హాయ్ అండి, చూడండి మా అమ్మాయి ఎలా రెడీ అయిందో. ఈరోజు చీర కట్టాను, వరలక్ష్మి వ్రతం కదా. ఫస్ట్ ఫస్ట్ వాయనం మా అమ్మాయికే ఇస్తున్నానండి. ఇప్పుడే ఫస్ట్ టైం ఇస్తున్నాను నేను వాయనం, అది కూడా మా అమ్మాయికే ఇస్తున్నా. మంచి రెడీ చేశాను మా అమ్మాయిని. ఇప్పుడు వాయనం ఇస్తాను మా అమ్మాయికి. ఎప్పుడు ఎవరికి ఇవ్వలేదండి నేను. సిటీలో ఉంటున్నాం కదా, ఎవరిది వాళ్ళే, ఎవరు లేరు ఇక్కడ వాయనం ఇవ్వటానికైనా పిలవటానికైనా, అందుకని ఎప్పుడు ఇవ్వలేదు. ఇక మా అమ్మాయి పెద్దదైంది కదా అని ఇస్తున్నా ఈరోజు. బొట్టు పెట్టాను, గంధం రాస్తున్నా. చీర ఒకటి కొన్నాను, ఆ చీర పెడుతున్నా. ఒళ్ళో పెట్టుకో, చేతిలో తీసుకొని నాకే. అంతేనండి, నా వాయనం ఇచ్చేసాను, అయిపోయింది.